పీకే రాక AP రాజకీయాల్లో కాకరేపుతోంది. తాము చీకొట్టిన వారిని తెచ్చుకుంటున్నారంటూ వైసీపీ నేతలు చివాట్లు పెడుతున్నారు. ఎవరొచ్చినా ఎందరొచ్చినా విజయం మాదే అంటున్నారు వైసీపీ నాయకులు. మరోవైపు ఓట్ల పంచాయతీ కూడా రావణ కాష్టంలా మండుతూనే ఉంది. తప్పంతా మీదంటే మీదంటూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. ఇక తెలంగాణ రాజకీయాలు ఆటో డ్రైవర్ల చుట్టూ తిరుగుతున్నాయి. ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని ప్రతిపక్షాలు, వాళ్ళని రెచ్చగొట్టొద్దని అధికార పార్టీ నేతలు విమర్శలు చేసుకుంటున్నారు. మెటీరియలే మంచిది కాకపోతే మేస్త్రి ఏం చేస్తారంటూ చంద్రబాబుకు సెటైర్ విసిరారు AP మంత్రి అంబటి రాంబాబు. చనిపోయిన తెలుగుదేశం పార్టీకి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ శవ పరీక్ష కోసం వచ్చారంటూ ఎద్దేవా చేశారు.
ఆయన పీకే కాదు బీడీ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. బీడీ అంటే బీహార్ డెకాయిట్. ఎక్కడి నుంచో బీహార్ డెకాయిట్ వచ్చాడు, ఢిల్లీ వెళ్ళి బతిమలాడి తెచ్చుకున్నారు. అంటే వారికి ఆ కాన్ఫిడెన్స్ లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ప్రజలకు కూడా అర్థమై ఉంటుందని నేను మనవి చేస్తున్నా. ఆ పీకే అయినా ఈ పీకే అయినా తెలుగుదేశాన్ని బ్రతికించే పరిస్థితి లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. మెటీరియల్ మంచిది కాకపోతే మేస్త్రి ఏం చేస్తాడు? ఏమైనా చేయగలుగుతాడా? మెటీరియల్ బాగుండాలి కదా దేనికైనా. ఎంతమంది మేస్త్రులు వచ్చినా మెటీరియల్ పనికిరాని మెటీరియల్ని ఏమీ చేయలేరని రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ప్రశాంత్ కిషోర్ చనిపోయినటువంటి తెలుగుదేశానికి పోస్ట్ మార్టం చేయడానికి మాత్రమే పనికొస్తాడు తప్ప ప్రాణం పోయడానికి పనికిరాడనే వాస్తవాన్ని ఇవాళ కాకపోతే వచ్చి పరిశీలించిన తర్వాత అయినా మీకు అర్థమవుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
తాము చీకొట్టి బయటకు పంపించిన వారిని టీడీపీ తెచ్చిపెట్టుకుందని పేర్ని నాని పంచుల వర్షం కురిపించారు. పవన్ కళ్యాణ్ పై టీడీపీ నాయకులపై నమ్మకం లేకనే పీకేను పిలిచారంటూ ఎద్దేవా చేశారు. గతంలో తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఇప్పుడు ఎలా దండాలు పెడుతున్నారో చూడండి అంటూ మండిపడ్డారు పేర్ని నాని.
చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం సిగ్గు, శరం, మానవ అభిమానం ఏమాత్రం లేవనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థమవుతుంది కదా. కిందటిసారి ప్రశాంత్ కిషోర్ గారి గురించి ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళు ఏం మాట్లాడారు? బీహారోడు ఇక్కడికి వచ్చి ఏం పీకుతాడు, బీహారోడు ఆట కట్టం తోలు తీస్తా, ఆడు అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడారు. బీహారోడికి ఇక్కడేం పని అని చెప్పి మాట్లాడాడు. లోకేష్ గారు ఏం మాట్లాడాడు? మాకెవడు సలహాలు అక్కర్లేదు, మేము ప్రజలు నమ్ముకున్నామని చెప్పి మాట్లాడారు. మరి వాళ్ళ ఎవరు నమ్ముకున్నారు? మేము చీకొడితే బయటికి పోయినోడిని బతిమాలి తెచ్చుకుని, అంటే ఎవడ గతి లేక, అంటే పవన్ కళ్యాణ్ని నమ్ముకునే పరిస్థితి లేదు, పార్టీ కార్యకర్తల్ని నమ్ముకునే పరిస్థితి లేదన్నట్టుగా దీన్ని బట్టేది.
చంద్రబాబు వెంట ఇప్పటికే ఒక పీకే ఉన్నారు. మళ్లీ ఇప్పుడు ఇంకో పీకే వచ్చి ఏం చేస్తారని చెప్తున్నారు మంత్రి జోగి రమేష్. ఎంతమంది పీకేలు ఊడిపడ్డా AP లో మళ్లీ జగన్ సర్కారే వస్తుందని చెప్తున్నారు. చంద్రబాబు భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, కానీ ప్రజలకు ఆయన ఏం గ్యారంటీ ఇస్తారంటూ ప్రశ్నించారు మంత్రి జోగి రమేష్.
ఆల్రెడీ చంద్రబాబుకు ఒక పీకే ఉన్నాడు, రెండో పీకేని తెచ్చుకున్నాడు. ఒక పీకే, రెండో పీకే ఇద్దరు కలిసి కూడా పీకేది ఏం లేదు. ఎవరిని బీగుతారా అంటే చంద్రబాబుని పీకేస్తారు. ఈ రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ 2019లో చంద్రబాబు నాయుడు పీకేశారు. 2014 ఎన్నికల్లో మొత్తం కూడా సరాసరి చాప దిండు సర్దుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని రెండూ కూడా మూకుమ్మడిగా పీకేయటానికి రెడీగా ఉన్నారు. ఎంతమంది పీకేలను తెచ్చుకున్నా చంద్రబాబు నాయుడు ఏమి పీకలేడు. భవిష్యత్తుకే గ్యారంటీ లేని చంద్రబాబు నాయుడు ప్రజలకేం గ్యారంటీ ఇస్తాడు? నువ్వు ఉంటావో పోతావో తెలీదు. ప్రజలకు మాత్రం జూన్ తర్వాత మేము అధికారంలోకి వస్తాం, 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం. ఎవడరా బాబు నువ్వు ఇచ్చేది? 2014 నుంచి 19 దాకా నయా పైసా కూడా ఇవ్వలేని ఈ చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు ప్రజలు?
AP లో ఓటర్ లిస్టు పంచాయతీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఓట్ల దొంగలు మీరంటే మీరంటూ వైసీపీ, టీడీపీ నేతలు విమర్శలు చేసుకుంటున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం క్రియేట్ చేసిన దొంగ ఓట్లు, ఓట్ల తొలగింపుపై కేంద్ర ఎన్నికల సంఘానికి సాక్ష్యాలతో సహా కంప్లైంట్ చేశామన్నారు టీడీపీ నేత ధూళిపాల నరేంద్ర.
ఓటర్ల లిస్టుకు సంబంధించి ఏదైతే అధికార పార్టీ నాయకులు పలు అక్రమాలకు పాల్పడతా ఉన్నారో ఆ అంశాలన్నీ కూడా కేంద్ర బృందానికి మేము దృష్టి తీసుకురావడం జరిగింది. గుంపగత్తగా ఫామ్ 7లు పెట్టి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓట్లు తీయటానికి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో ప్రత్యేకించి అధికార పార్టీ ఎమ్మెల్యేలు తెల్ల కాగితాల మీద రాసిచ్చినా తీసుకుంటున్న విధానాన్ని మేము కేంద్ర ఎన్నికల బృందం దృష్టికి తీసుకెళ్లాం. ఈ ప్రభుత్వం అధికార కార్యక్రమాలకి పార్టీ కార్యక్రమాలకి తేడా లేకుండా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్న విషయాన్ని మేము కేంద్ర ఎన్నికల బృందానికి తీసుకెళ్లాం. జగన్ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కావాలి అనే బుక్లెట్లు ఏవైతే ఉన్నాయో పార్టీ ప్రచారం కోసం వినియోగిస్తా ఉన్న నేపథ్యాన్ని కూడా మేము కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లాం. అలాగే కొన్ని చోట్ల ఆ బుక్లెట్లు పంపిణీ చేయలేదని బిఎల్ఓగా ఉన్న అధికారులకు ఎక్కడైతే మెమోలు ఇష్యూ చేయడం జరిగిందో దాన్ని ఆధారాలతో సహా మేము కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లాం.
AP లో కొందరు పోలీసులు అధికార పార్టీ కార్యకర్తల్లా పనిచేస్తున్నారని వర్లరామయ్య ఫైర్ అయ్యారు. కుల సంఘాల మీటింగులకు కాకి చొక్కాలతో వెళ్లి మభ్యపెడుతున్నారంటూ మండిపడ్డారు. ఇలాంటి అధికారులను కేంద్ర ఎన్నికల సంఘం గమనిస్తుంది, ఎన్నికల వేళ చర్యలు తీసుకుంటుందని వార్నింగ్ ఇచ్చారు.
కొంతమంది జిల్లా ఎస్పీలు కుల మీటింగులు అటెండ్ అవుతూ కులమంతా ఒక్కడిగా ఉండాలని చెప్పిన పరిస్థితులను కూడా ఆధారాలతో సహా మేము కమిషన్కి తెలియజేయడం జరిగింది. మా దగ్గర సమాచారం ఉంది. ఏ ఏ అధికారి ఏమి డ్రామాలు వేస్తున్నారో అంతా మా దగ్గర సమాచారం ఉంది. సమయం వచ్చినప్పుడు వాళ్ళ తోకలు కట్ చేస్తామని చెప్పారు వాళ్ళు. సమయం వచ్చినప్పుడు ఆ అధికారులు ఎంత పెద్ద అధికారులైనా కావచ్చు, వాళ్ళ తోకలు కట్ చేస్తాం, మీరు నిశ్చింతగా ఉండండి, ఎలక్షన్లు సజావుగా సాగేటట్లు చూస్తామని చెప్పారు. ఈ సందర్భంగా నేను ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులందరికీ, పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ అందరూ కూడా మీ పరిధిలో మీరు వ్యవహరించండి.
సీఎం జగన్ మడమ తిప్పి మాట మార్చారంటూ టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు బోండా ఉమా కౌంటర్ విసిరారు. ఇచ్చిన హామీలను విస్మరించి పేదలకు చెందాల్సిన సొమ్మును నొక్కేశారంటూ మండిపడ్డారు. పేదలకు చేసిన సాయం గోరంతా, 57 నెలల్లో కొట్టేసింది కొండంతా అంటూ నిప్పులు చెరిగారు.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి అలవి కాని వాగ్దానాలు అన్ని వర్గాల ప్రజలకి 1700 వాగ్దానాలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చినాక కనీసం 10% హామీలు కూడా అమలు చేయనటువంటి, నెరవేర్చినటువంటి మోసకారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలు ఆడియో వీడియో క్లిప్పింగ్స్తో సహా ప్రతిపక్ష పార్టీగా మా దగ్గర ఉన్నాయి. వాటికి సమాధానం చెప్పాలి. నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు చెప్పినటువంటి హామీ 5 సంవత్సరాలైనా అమలు చేయకపోవడం వల్ల పింఛన్లో 30,000 రూపాయలు మోసం చేశాడు. అమ్మఒడి అని చెప్పి 40 లక్షల మందికి 15,000 రూపాయలు, ఒక తల్లికి 5 సంవత్సరాలకి 75,000 రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి బాకీ పడ్డాడు. చేయూత అర్హులు కోటి మంది పైనుంటే వీళ్ల ప్రకటనలోనే 3 లక్షలు 4 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళని మోసం చేసి, మహిళల్ని మోసం చేసి, బీసీల్ని, కాపుల్ని, బ్రాహ్మణుల్ని నయవంచన చేసిన నీకు ఓటు రేపు రాబోయే ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు.
తెలంగాణ ఎన్నికల ఫలితాల ఎఫెక్ట్ AP లో ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. AP లోనూ కాంగ్రెస్ సీట్లు పెరగడం గ్యారంటీ అంటున్నారు. చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ కలవడం వల్ల టీడీపీకి బలం పెరిగినట్లే అంటున్నారు ఉండవల్లి.
అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు, కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా 1% 0.5%లోంచి 4% 5%కి పెరగచ్చు. ఎవరితోనో ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు. ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు, కానీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు. యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి. వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం. మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం. సో ఎలక్షన్ అనేటప్పటికి ఇప్పుడు ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ జరగలే. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే ఎక్కడ అప్పు దొరికితే అక్కడ అప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో పావర్టీ లేని వాళ్ళకి పంచిపెట్టేయడం అని ఒక కొత్త ఐడియా. అసలు ఈ పంచిపెట్టాలు ఇవ్వడాలు ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది. అందులో ఏమి ఇచ్చారు? ఓన్లీ భూములు ఇవ్వడం ఇవి చేశారు, డబ్బులు ఇవ్వడం.
Welcome back. Auto డ్రైవర్లను ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకం కానే కాదన్నారు. ఏ సమస్యలున్నా తమతో చెప్పాలన్నారు. ఆటో డ్రైవర్లను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని భరోసా ఇచ్చారు.
మొదటి క్షణంలో మేము మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఇచ్చినాం. దాని మీనింగ్ ఎవరికి అన్యాయం చేయాలని కాదు. దయచేసి ఇక్కడ ఒక సూత్రాన్ని మీరు ఎవరో ప్రతిపక్షాలు అనాలోచితంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే అందులో పోవద్దు. మేము ఆటో కార్మికులు కూడా ఈ తెలంగాణ పౌరులు, తెలంగాణ కుటుంబ సభ్యులు, మేము అందరూ వాళ్ళందరి సంక్షేమం మా బాధ్యత. ఇవాళ కూడా బహిరంగంగా కూడా నేను వాళ్ళని కోరుతా ఉన్నా, ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, మీరు మీ సమస్య ఏ విధంగా పరిష్కారం అవుతుంది, మీకున్న ఆలోచన ఏంది చెప్పండి. ప్రభుత్వం దగ్గర కూడా ఆలోచన ఉంది. మేము ఇస్తామన్న మేనిఫెస్టోకి సంబంధించినటువంటి హామీలు తప్పకుండా అమలు చేస్తాం. 16 రోజులనే వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు లెక్క మాట్లాడితే ఎట్లయితుంది? అది మీరేదో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మేము మీకు వ్యతిరేకం అనుకోని మీకు మీరే ఎవరో చెప్తే తొందరపడకండి, చెప్పండి, వింటాం, దాన్ని సామరస్యంగా పరిష్కారం చేస్తాం. అందుకు మా ప్రభుత్వం పూర్తి.
జనగామలో ప్రోటోకాల్ లొల్లి భగ్గుమంది. క్రిస్మస్ గిఫ్ట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఫోటో లేకపోవడంతో బీఆర్ఎస్ నేతలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఓడిన అభ్యర్థికి అధికారులు వత్తాసు పలుకుతున్నారని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గరమయ్యారు.
ఇక్కడ అధికారులు ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోయిన అభ్యర్థికి లొంగిపోయి మొత్తం కూడా ఒక 1000 ఇక్కడ చేస్తాం, మంత్రి గారు వస్తున్నారని చెప్పేసి నమ్మబలికి మంత్రి గారు రాకుండా మన యొక్క ప్రోటోకాల్కి వ్యతిరేకంగా 2 ప్రోగ్రామ్స్ అని చేసి అలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా అధికారులు కలిసి ఒక 1000ని మాయం చేసి పంచుకోవడం జరిగింది. సిగ్గుచేటు. ఇవాళ 2 అంశాలు. ఒకటి, మొన్న జరిగిన కార్యక్రమంలో కూడా ఇవాళ ఎన్నికైన శాసనసభ్యుని పక్కన పెట్టి వాళ్ళని పిలుచుకోవడం. రెండోది, ఇవాటి కార్యక్రమంలో కూడా ఇవాళ మంత్రి గారు వస్తుందని చెప్పేసి అబద్ధం చెప్పి ఇవాళ 1000ని మొత్తం కూడా తీసుకుపోయి ప్రోటోకాల్ లేకుండా అక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు మిగతా వాళ్ళందరికీ కూడా పేద ప్రజలకు, పేద క్రిస్టియన్ ప్రజలకు చెందాల్సిన మొత్తం 1000ని ఇవాళ అధికారులు అదేవిధంగా మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ పందికొక్కుల్లా దోచుకున్నారు.
ఇండియా కూటమికి జైకొట్టిన వాళ్లతో దోస్తీ చేస్తామని తేల్చేశారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. జగన్ సర్కార్ను గద్దె దింపాలంటే టీడీపీ, జనసేన, కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలు కలవాల్సిందే అన్నారు. కానీ AP లోని పార్టీలన్నీ బీజేపీని చూసి భయపడుతున్నాయని చెబుతున్నారు సిపిఐ నేత నారాయణ.
ఇండియా కూటమికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళతోనే మా రాజకీయ సౌకర్యం ఉంటుంది. ఇండియా కూటమికి అనుకూలంగా ఉండే వాళ్ళతో ఉంటాం. బీజేపీతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం ఉంటే వాళ్ళతో మేము రాజకీయ సంబంధం పెట్టుకోం. మాకు సీట్లు వచ్చా రాకపోయినా మాకు అవసరం లేదు. ఎందుకంటే బీజేపీ వల్ల తెలుగు రాష్ట్రాలు చెడిపోయినాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ రాష్ట్రం తీసి పారేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే అందరూ కలిసి ఉండాలి మా ఉద్దేశం. మా ఉద్దేశం ఇంకొక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా టీడీపీ, జనసేన, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్తో సహా కలిసి ఉంటే మంచి రిజల్ట్స్ వస్తుంది.
అంగన్వాడీ కార్యకర్తల గోసలు చూడండి, వారి ఆశలు తీర్చండి అంటున్నారు సిపిఐ నేత రామకృష్ణ. 15 రోజులుగా పోరాటం చేస్తున్నా కనీసం కనికరం కూడా లేదంటూ మండిపడ్డారు. గౌరవ వేతనమిస్తామని ఆశపెట్టి, సమస్యలు పరిష్కరిస్తామని మభ్యపెట్టి చివరికి మోసం చేశారంటూ ఫైర్ అయ్యారు రామకృష్ణ.
ప్రజల కోరికలు కూడా నువ్వు తీర్చలేకపోతా ఉన్నావు. 1,06,000 మంది అంగన్వాడీ వర్కర్లు వాళ్ళంతా రోడ్డెక్కారు. 11 రోజులుగా వాళ్ళు రోడ్లోనే ఉన్నారు. వాళ్ళు కోరుతున్నది ఏంటి? వాళ్ళేం కొత్త డిమాండ్ ఏం పెట్టడంలే. అయ్యా, నువ్వు గతంలో ఏదైతే చెప్పావో చెప్పింది ఏమని అడుగుతా ఉన్నారు. నువ్వు చెప్పావు కదా తెలంగాణ ప్రభుత్వం కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పావు, మరి అదైనా చేయొచ్చు కదా. నువ్వు అది చేయవు ఇది చేయవు. 11 రోజులుగా వాళ్ళందరూ కూడా రోడ్డు మీద ఉంటే నువ్వు పోలీసు వాళ్ళు పంపిస్తావు. అంగన్వాడీ సెంటర్లకు తాళాలు ఉంటే తాళాలు బ్రద్దలు కొట్టిస్తావు. ఇవాళ దానిపైన వ్యతిరేకత వచ్చిన తర్వాత మేము బ్రద్దలు కొట్టమని చెప్పలేదు. మరి నువ్వు చెప్పకపోతే ఎవరు
AP లో ఉపాధి ఊసే లేదని, పరిశ్రమలపై పట్టింపు లేదని టీడీపీ నేత నాదెండ్ల బ్రహ్మం మండిపడుతున్నారు. జగన్ సర్కార్ అవినీతి దెబ్బకు పరిశ్రమలు పారిపోతున్నాయన్నారు. ఉద్యోగాలు లేక, ఉపాధి దొరక్క ఎంతో మంది యువకులు బలవన్మరణానికి పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరి పాలనలో యువతకు మేలు జరిగిందో చర్చకు సిద్ధమా అంటూ నాదెండ్ల బ్రహ్మం సవాల్ విసిరారు.
ముఖ్యమంత్రి వచ్చాక పెరిగిపోయినటువంటి అవినీతి వల్ల కానీ, పెంచినటువంటి కరెంటు ఛార్జీల వల్ల కానీ, పెంచినటువంటి కరెంటు కోతల వల్ల కానీ ఈ రోజు వరకు ఒక పరిశ్రమ రాలా, ఒక ఉద్యోగం రాలా. ఈ ముఖ్యమంత్రి ఒక పరిశ్రమ, ఒక ఉద్యోగం తీసుకురాకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులు మొత్తం కూడా నిరాశ నిస్పృహతోటి అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మీరు
సొమ్మొకరిది సోకు ఇంకొకరిది అంటూ మండిపడ్డారు AP బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ. కేంద్ర పథకాలకు వైసీపీ ప్రభుత్వం స్టిక్కర్లంటించి ఇన్నాళ్లు డబ్బా కొట్టుకుందని మండిపడ్డారు. కానీ వికసిత భారత యాత్రతో వైసీపీ టీడీపీ ముసుగులు తొలగిపోతున్నాయన్నారు. వైసీపీ ఫ్యాన్ తిరిగితే సామాన్యుడి రెక్కలు ముక్కలయ్యే పరిస్థితి దాపరించిందన్నారు.
ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా టీడీపీ కానీ ఇప్పుడున్న వైకాపా కానీ రెండు పార్టీల ముసుగైతే స్టిక్కర్లు తొలగిపోతున్నాయి. ఒక ఆయనేమో అంతకుముందున్న టీడీపీ పార్టీ ఏం చెప్పారు, మేము నవ్యాంధ్రాన్ని సృష్టిస్తాము, అద్భుతాలు చేస్తాము అని చెప్పి ప్రజల్ని మోసగిచ్చారు. ఆ తర్వాత నేను నవరత్నాల పేర్లతోటి ప్రజలందరికీ కూడా నవరత్నాలు అందిస్తాను, మంచి పరిపాలన అందిస్తాను అని చెప్పి ఒక చేత్తో ఒక రూపాయి ఇస్తూ రెండో చేత్తో పెట్రోళ్ళు, డీజిళ్ళు, ఆస్తి మీద, చెత్త మీద, ఇంటి పన్ను, ఇంటి పైన, ఇప్పటికేమో ఆర్టీసీ బస్సుల ఛార్జీలు. ఈరోజు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లు చూస్తే కరెంటు షాక్ కొడుతుంది ప్రజలకు.
గతంలో అనర్హులకే నందులు దక్కాయని ఎఫ్టీసీ చైర్మన్ పోసాని కృష్ణమురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి అర్హులకే అవార్డులు ఉంటాయన్నారు. రికమెండేషన్లకు తావులేదంటున్నారు. గత ప్రభుత్వాల్లో మాదిరి ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్టులుండరన్నారు వెల్లడించారు. ఎవరో రాసిచ్చిన పేర్లను విజేతలుగా ప్రకటించే పద్ధతికి ఇక కాలం చెల్లిందన్నారు పోసాని.
ఏది ఎవరికి ఇబ్బంది లేకుండా జడ్జీలు పర్ఫెక్ట్ మనుషుల్ని మేము ఏరుకొని మొత్తం 27 మంది జడ్జీలు ఏది ఈ అవార్డులు ఇవ్వడానికి మేము పెట్టుకున్నది. అంతకుముందు వేరే ప్రభుత్వాలు ఏంటంటే జడ్జీలు ఎవరో కూడా 90% నాకైతే తెలియదు. అంటే జడ్జీలు వచ్చి ఇట్లా టేబుల్ మీద కూర్చొని ఉత్తమ నటుడు అని చెప్తుంటాడు కదా, చెప్పేలోపే ఈ పేపర్లు వేరే వస్తూ ఉండేవి. ఏదే ముఖ్యమంత్రి గారి బావమరిదో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చేసి ఇందులో వీళ్ళు అసలు యాక్చువల్గా సినిమాలు మొత్తం చూడరు, నాటకాలు మొత్తం చూడరు. ఇవన్నీ లేకుండానే ఈ వచ్చే కళాకారులందరూ బయట వెళ్తూ వెళ్తూనే తిట్టుకుంటూ కనీసం వాడు మొత్తం జడ్జి కూడా మొత్తం చేయలేదు, నాకు ఎందుకు రాలేదు అని.
ఇదే ఇవాల్టి పొలిటికల్ ఫైర్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching 10TV, the unbiased news channel.